హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా అక్కయ్య వాళ్ళ దగ్గర, వాళ్ళ గల్లీ గణేష్ దగ్గర దీపోత్సవం జరిగింది. అందరూ ప్రతి ఒక్కరూ ఇంటి నుండి దీపాలు తీసుకొచ్చి గణేషుని ముందట వివిధ రకాల ఆకృతులను పెట్టి చాలా సంతోషంగా జరుపుకున్నారు. అసలు చూస్తే రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగా జరిగింది. అలాగే మా అదే రోజున మా గల్లీ గణేష్ దగ్గర కూడా మేము కుంకుమ పూజ జరుపుకోవడం జరిగింది. తొమ్మిది మంది ముత్తైదువులం కూర్చొని కుంకుమ పూజ జరుపుకున్నామండి. అయ్యగారు మంత్రాలు చదువుతుంటే మేము ఎవరి పూజను వాళ్ళు చేసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. Thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయండి. Thank you, thank you so much అండి.